నమస్తే మిత్రులారా, మీరు చూస్తున్నది BsrinuFarming YouTube channel. ఈరోజు వీడియోలో మనం కరీంనగర్ టు హైదరాబాద్ మధ్యలో సిద్దిపేట ఊరిలోన హైవే ప్రక్కన ఎద్దులతో కానుగ నూనె తీసే దగ్గరికి వచ్చినాము. ఇందులో పల్లీలు, నువ్వులు, కొబ్బరి నూనెలను తీస్తున్నారు. 15 కిలోల పల్లీలకు కానుగ ఆడివ్వగా 5 నుండి 5.5 లీటర్ల నూనె వస్తుందని నిర్వాహకులు తెలిపినారు. పల్లి నూనెకు 400కు లీటరుగా, కొబ్బరి నూనె 700 రూపాయలకు లీటరుగా, నువ్వుల నూనెను 600 రూపాయలు లీటరుకు అమ్ముతున్నామని నిర్వాహకులు తెలిపినారు. ఈ ఎద్దులతో కానుగ నూనె వాడియగా ఒరిజినల్ నూనె మనం తీసుకోవడం జరుగుతుంది. మిత్రులారా, ఇది సిద్దిపేటలో ఉన్న ఊరిలో ఉంది. ఎవరైనా కావాల్సిన వారు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. 3 కిలోల నుంచి 3 కిలోలన్నర పల్లీలు వాడిస్తే 1 లీటరు పల్లి నూనె వస్తుంది. కాబట్టి ఇది ఒరిజినల్ నూనెగా మనం తెలుసుకోవచ్చు. మిత్రులారా,
ఎందుకంటే నూనె ఎట్లా వస్తుంది?
ఇది ఏ నూనెమ్మా?
పల్లి.
పల్లి.
అక్క నూనె ఎట్లా చేస్తారమ్మా అంటాను.
అంటే ఎన్ని కిలోల పల్లీలు వేస్తే ఎన్ని కిలోల నూనె వెళ్తుందన్న?
15 కిలోలు పల్లీలు.
12 కిలోల పల్లీలు ఎత్తే 15 ఎత్తే
15. 5, 5.5, 6.
5, 6.5.
పల్లీలు మనం
15 కిలోల పల్లీలు వేస్తే 5 లీటర్ల నూనె వెళ్తుందా
యూట్యూబ్ ఛానల్
అన్న? యూట్యూబ్ ఫార్మింగ్, BsrinuFarming 1000.
మేమే పట్టేటప్పుడు వడపోస్తాం జాలితోని.
పల్లి నూనె ఎంత అమ్మా?
400.
400. కొబ్బరి నూనె అయితే
700.
ఇంకా నువ్వులు పడతారా?
600.
600.
నూనె తయారైంది.
పిండి ఎక్కడ ఇస్తే ఏమైతుంది నీకు? కనిపిస్తలేదా? రోకలు రోకలు వేస్తుందా పైకి అది? రోకలు వస్తలేదు పైకి, అది కనిపిస్తలేదా? రోకలు ఎక్కువ చేస్తున్నాం కదా, రౌండ్ దగ్గర ఎక్కుతుంది అది. ఆ పిండిలో పొడి పొడి ఉంది కదా, మొత్తం రాలే కదా.
అట్లే వస్తుంది మళ్ళీ మళ్ళా ఇది అంతా తీసి మళ్ళీ
మళ్ళీ మళ్ళీ వేస్తారా?
ఆహా, ఈ అలసట అంతా తీసేస్తాం.
అమ్మ, రోజుకే పొడి వస్తుందా పిండి?
తీసేయాలా? పల్లీలా కొబ్బరి ఏది పల్లి?
పల్లీలు పల్లి.
పల్లె. ఈ ఫస్ట్ ట్రిప్పే అట్లా వస్తుంది. ఇగో can నిండుతుంది, చెంబు చెంబు నిండుతుంది.
ఎప్పుడైనా ఫస్ట్ జర.
కరెక్ట్. లేదు, ఎన్ని పల్లి పల్లీలు ఉంటాయి.